లేడట. ఇక్కడికి వచ్చేటప్పటికి మన హృదయం అంతా దేంతో నింపబడి ఉంది? మాట్లాడండి, ఏమనుకోవాలి, మాట్లాడండి. వెర్రితనంతో నింపబడి ఉంది, తర్వాత చెడుతనంతో నింపబడి ఉంది. ఇలాంటి హృదయముతో మనము ఒక అర్థవంతమైన భక్తి జీవితాన్ని మనం జీవించగలమా?
జీవించలేము.
సాధ్యం కాదు, సాధ్యం కాదు. అందుకని జ్ఞాని అయిన సొలొమోను భక్తులు చెప్తున్నాడు, అబ్బాయి నేను తేలిన ఫలితార్థం ఏంటంటే రెండు పనులు చేయండి. ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. రెండవది, దేవుని ఆజ్ఞలకు, దేవుని కట్టడలకు, దేవుని యొక్క నియమాలకు మనం ఏం చేయాలా? విధేయత చూపించండి. అప్పుడు మనము చేసే భక్తి అర్థవంతమైన భక్తి చేయగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చేసే భక్తి మనకు మోక్షాన్ని తీసుకుని వెళ్ళాలి. మనం చేసే భక్తి మన హృదయానికి సంతృప్తినివ్వాలి. మనం చేసే భక్తి దేవుని నామాన్ని మహిమ తెచ్చి.